peddapalli rajanna నేటి మాట రాసిండు. దాన్ని నిజంగా చాలా చక్కగా రాసిండు. ఒకసారి ఏం రాసుకొచ్చిండు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా బీసీలందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం. ఇక సమాజంలో పాలన అందించే ప్రభుత్వాలు పక్షప పక్షపాత ధోరణితో పరిపాలన అందిస్తూ కేవలం వాళ్ళ కులాలకే మేలు చేసే నిర్ణయాలు తీసుకున్నప్పుడు మిగతా వర్గాలకు అన్యాయం జరుగుతుంటే ఆ వర్గాలకు జరిగే మోసాలను భరించలేక ఎవరో ఒకరు నిజాలు మాట్లాడే వ్యక్తులు ఆ ప్రభుత్వంపై తిరుగుబాటు గళం ఎత్తుతారు. ఒకరిద్దరితో మొదలైన నినాదాలు, పోరాటాలు, ఉద్యమాలు చాలా మందిని ప్రభావితం చేస్తాయి. ఒంట్లో ఓపిక, గుండె నిండా ధైర్యం పెట్టుకొని తన జాతుల కోసం తప్పించే వ్యక్తులు ఈ సమాజంలో అరుదుగా కనిపిస్తారు. ఒకే ఒక్కడు నాలుగు కోట్ల జనం గొంతై సంపన్న కులాల తరపున కొట్లాడే Teenmarmallanna లాంటి వ్యక్తులు లక్షల్లో ఒకరుంటారు. అలాంటి వ్యక్తులను గుండెల్లో పెట్టుకొని వాళ్ళు చేసే పోరాటాలకు మద్దతు ఇద్దాం. రేపు జరగబోయే బీసీల రాజకీయ యుద్ధ భేరిలో సంపన్న కులా కులాలొల్లం పా పాల్గొందాం. రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగం పరంగా బీసీల వెనుకబాటుతనానికి కారకులైన శత్రువులను నిలదీద్దాం. రేపటి రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకెళ్దామని పెద్దపల్లి రాజన్న చాలా చక్కగా రాసుకొచ్చిండు. నిజంగా మన జాతుల నుండి ఒక వ్యక్తి మన జాతుల నుండి ఒక వ్యక్తి మన కోసం కొట్లాడటానికి వచ్చినప్పుడు ఆ గొంతును కాపాడుకునే బాధ్యత మన మీదనే ఉంటుంది. మన జాతి కోసం కొట్లాడే వ్యక్తిని ఆ గొంతును కాపాడుకునే లక్ష్యం అంటే ఆ లక్ష్యం రాజ్యాధికారం అనే లక్ష్యం చేరేదాకా గొంతును కాపాడుకునే బాధ్యత మన మీదనే ఉంటుంది. దయచేసి బీసీలందరూ రేపటి ఫిబ్రవరి రెండున జరగబోయే బీసీ గర్జన సభను, రేపటి సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. చాలా చక్కటి నేటి మాట పెద్దపల్లి రాజన్న.